నిన్నటి నుండి దేశంలో మారుమోగుతున్నటువంటి పేరు ఇందిరాగాంధీ. అఫ్ కోర్స్ కొత్తగా మారుమోగాల్సిన అవసరం లేదు. Legendary leadership, legendary leadership madam Indira Gandhi. Bharat Pakistan కాల్పుల విరమణ జరిగిన విధానం, ఆ విధానాన్ని అమెరికా అధ్యక్షుడు ప్రకటించిన తీరు, ఆ ట్వీట్లో ఆయన వాడిన పదాలు, ఒకప్పుడు బంగ్లాదేశ్ విభజన చేసినప్పుడు అప్పుడు అమెరికా అధ్యక్షుడిగా నిక్సన్ ఉంటే అసలు కేర్ కూడా చేయకుండా మీ కలర్ అహంకారమో లేకపోతే ఇంకేదో పాశ్చాత్య అహంకారమో లేకపోతే ఇంకేదో బలవంతులమో ఇంకేదో మా దేశపు వ్యవహారాల్లో మా సరౌండింగ్స్లో వేలు పెడతామంటే చూస్తూ ఊరికనే ప్రసక్తే ఉండదు అని ఇందిరాగాంధీ మాట్లాడినటువంటి, ఇందిరాగాంధీ మేడం మాట్లాడినటువంటి వీడియో ఫుల్ చక్కర్లు కొడుతూ ఉంది. మేడం మాట్లాడిన వీడియో ఫుల్ చక్కర్లు కొడుతూ ఉంది. ఏ మాటకా మాట కానీ మాస్టరు, ప్రస్తుత నాయకత్వానికి ఇందిరాగాంధీ గారితో పోలిక ఏంటండి బాబు? ప్రస్తుత నాయకత్వానికి ఇందిరాగాంధీ గారితో పోలిక ఏంటి? పదమూడు రోజుల్లో పాకిస్తాన్ను విభజించి బంగ్లాదేశ్ని ఏర్పాటు చేసినటువంటి నాయకత్వం అది. మా వ్యవహారాల్లో మీ వేలేంటి అంటే బహిరంగంగానే బహిరంగంగానే హెచ్చరించిన నాయకత్వం అది. డెబ్బై ఒకటి యుద్ధంలో ఈవెన్ పాకిస్తాన్ బంగాళాఖాతంలో, సారీ అమెరికా బంగాళాఖాతంలో పాకిస్తాన్ కోసం యుద్ధ నౌకలు మోహరించినా కూడా కనీసం కే కేర్ చేయని నాయకత్వం. వా వాళ్ళు ఇంకేమైనా భారత నాయకత్వం చర్చలకు వస్తుందేమని చెప్పి ఎదురు చూసినా మీకు మీ దగ్గర వచ్చి మాట్లాడాల్సిన అవసరమే లేదన్న నాయకత్వం. ఇన్ని రోజులు వీళ్ళు ఇందిరాగాంధీ గారి నాయకత్వాన్ని, ఆ గాంధీల నాయకత్వాన్ని వ్యతిరేకించుకుంటూ విమర్శించుకుంటూ వచ్చి విదేశాలతో వ్యవహారం అంటే అండ్ ఫారిన్ పాలసీస్ అంటే ఏదో మన భారతదేశంలో కదా సిబిఐని ఈడీని ప్రయోగించి రాజకీయ పార్టీలను చీల్చేసో, రాజకీయ పార్టీలను బెదిరించో, నాయకులను జైలుకు పంపించేసో, మీడియా హౌస్లు మన సొంతం చేసుకోను, మీడియా హౌసులతో ఏమంటారు ఏదో మనకు కావాల్సినంత ప్రచారం చేయించి ద్వేషాలు ప్రదర్శించి ఏదో వాట్సాప్ యూనివర్సిటీల ద్వారా నానా చెత్తంతా ప్రచారం చేయించి ఏదో ఇక్కడ ఎన్నికల్లో లబ్ధి పొందినంత ఈజీగా ఉంటుందా ఫారిన్ పాలసీస్ని సరిహద్దులను డీల్ చేయడం అంటే? ఎక్కడ ఇందిరాగాంధీ గారి నాయకత్వం, ఎక్కడ ఇప్పటి నాయకత్వం? మన దేశంలో టెస్లా అనే కార్లు రావాలో వద్దో కూడా అమెరికా వాడే డిసైడ్ చేస్తూ ఉన్నాడు. మన యుద్ధం చేయాలో లేదో వాడే డిసైడ్ చేస్తున్నాడు, కాల్పులు విరమించాలో లేదో వాళ్ళే డిసైడ్ చేస్తున్నారు, దేని మీద ఎంత ట్యాక్స్ వేయాలో వాళ్ళే డిసైడ్ చేస్తున్నారు.
మొత్తం మీద అయితే అసలు ఇందిరాగాంధీ గారి లీడర్షిప్ గురించి మళ్ళీ చర్చ జరుగుతూ ఉండడం నిజంగానే ఇంట్రెస్టింగ్. జనాలకి ఎప్పటికైనా నిజాలు తెలియాలి, తెలుస్తాయి కూడా. అబద్ధం అనేది అరుంధతి సినిమాలో అతీంద్రియ శక్తులు ఉన్నంతసేపు ఒక కోట ఏ విధంగా అయితే వెలిగిపోయి ఆ శక్తులు పోగానే ఏ విధంగా కుప్పకూలిపోతుందో, ఇక్కడ కూడా అంతే. ఈ వాట్సాప్ యూనివర్సిటీ, ఈ ఫేక్ మీడియా, ఈ ఫ్రంట్ లైన్ వాళ్ళందరినీ కొనేసుకొని టీవీ ఛానల్ వాళ్ళ ద్వారా కొంచెం ప్రచారం చేయించుకోవడం, అసలైన టైం వచ్చినప్పుడు కదా లీడర్షిప్ ఏంటో ప్రపంచానికో దేశానికో తెలిసేది. అసలైన లీడర్షిప్ ఏంటి అనేది దేశానికి ప్రపంచానికి తెలిసేది. మరి ఇప్పుడు ఐదు దశాబ్దాల కిందటి, ఆరు దశాబ్దాల కిందట, ఐదున్నర దశాబ్దం కిందట అప్పుడు ఇందిరాగాంధీ గారి నాయకత్వ పటిమ, తాను చూపించిన తెగువ ఇప్పుడు ఎందుకు మళ్ళీ చర్చలోకి వస్తుంది? ఇప్పుడు ఎందుకు మళ్ళీ జనాలు మాట్లాడుకుంటున్నారు? ఇప్పుడు ఎందుకు గర్వపడుతున్నారు ఆ మేడం నాయకత్వాన్ని చూసి అని అంటే, ప్రతి ప్రశ్నకు కాలం సమాధానం చెబుతుంది అన్నది ఎందుకే, ప్రతి ప్రశ్నకు కాలం సమాధానం చెబుతుంది అన్నది ఎందుకే. ఎక్కడ ఈ మేడం, ఎక్కడ మన చేతిలో వాట్సాప్ యూనివర్సిటీ ఉంది, కొన్ని ఛానళ్ళను మనం కొనేసి మనకి ఇష్టమైన ప్రచారం చేయించుకుంటామని ఆ ఛానళ్ళలో ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపిన మునగాడని ప్రచారం చేయించుకుంటే ఏమైనా వచ్చేది ఉందా, పోయేది ఉందా? ఏదో ఇక్కడ ఎన్నికల్లో కాసింత లబ్ధో, ఏదో ఇక్కడ కొందరిని ఉన్మాదులను తయారు చేయడం తప్పితే దేనికైనా పనికొస్తుందా? ఫస్ట్ దేశ ప్రయోజనాల కోసం నాయకత్వం ఎట్లా పనిచేసింది, ఏ విధంగా ఫారిన్ పాలసీస్లో స్ట్రాంగ్గా ఉన్నాం, ఏ విధంగా నైబరింగ్ స్టేట్స్తో ఉన్నాం, ఇవిగానే ప్రధానం కదా, ఇవిగానే ప్రధానం కదా. ఏది ఏమైనా వీళ్ళు ఇంతకుముందు ఇందిరాగాంధీ గారి నాయకత్వాన్ని విమర్శించినటువంటి కొన్ని కొన్ని మాటలు, కొన్ని సంఘటనలు గుర్తు చేసుకుంటే ఏదో స్పూఫ్ ఎక్కడ, నిజమైన ఒరిజినల్ లీడర్షిప్ ఎక్కడ అన్నది మనకు అనిపించక మానదబ్బా.